అరుచుకున్నావు. ఈ దొనకొండకు వస్తే ఈ దొనకొండకు వచ్చే వరకు బలగాలు చూసి చుట్టాలు చూసి నన్ను వడవడగాక అది మర్చిపోయినవా, చెల్లెని మర్చిపోయినవా? ఈ బలగాలు చూసి కనుక చెల్లెని మర్చిపోయాను అన్నయ్య, అన్న కొడుకు చూసి నన్ను మర్చిపోయాను. అన్న కాడవు రాజా నువ్వన్న రారా నా గండ విడిపి అంటే అంటే ఎవరు కాడవు రాదు. బలగాలు చూసుకుని కనుక సంబరపడతాను. కాడవరాజు ఏమనుకుంటాడు, ఇంతమంది బలగా ఉన్నాక నా చెల్ల కట్టవు రాదు, ఇంతమంది చుట్టాలు ఉన్నాక నా చెల్లకు కట్టవు రాదు అని కాడవరాజు కనుక ధీమతోడు ఉన్నాడు. మరి శ్రీదేవి కనుక గొర్ర గొర్ర గుంజుకపోతాడు. కొడుతా అంటే కాడవరాజు వస్తలేడు. అన్నయ్య నేను వేగంగా మేడెక్కినాక నువ్వు రా, చెల్ల ప్రాణమేనాక అన్నవాడు. అయ్యి అన్న కాడవరాజా, ఒరి కాడవరాజు వరగాలే ఉల్లవారికి కలలు తప్పాలే. కాడవరాజా కాడవరాజు వరగాల గొల్లవారికి కలలు తప్పాలే. ఒరి ఎర్రన్న వరగాలే గొల్లవారికి ఎన్న ముద్దలు కరువు కావాలే. ఎర్రన్న వరగాల గొల్లవారికి ఎన్న ముద్దల కరువు కావాలి. బావా పల్లికొండ బా నువ్వన్న చెప్తులు మా అన్నగాళ్ళకు ఎవరు అడ్డ వస్తలేరు బావయ్య. పల్లికొండ వరగాలే గొల్లవారికి ప్రపంచము వారే. బొల్లావు ఒంటి కొమ్ము బొల్లావు, ఓడేది లేదు బొల్లావు బొల్లావు.